हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు, అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. సో ఈ మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే స్క్రీన్ మీద నా నెంబరే ఉంది టైటిల్ దగ్గర. సో ఇది మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారండి. దీంట్లో నుంచి 30, 40 అలా అయితే ఏమి ఇవ్వను, మొత్తం కట్టకట్టగా అయితేనే ఇస్తాను అనేసి చెప్పినారు. అలాగే ధర విషయానికి వచ్చేటప్పటికి ఫైనల్ ప్రైస్ కింద చెప్పేస్తున్నామండి. సో ఎందుకంటే ఆయన బేరాలు ఏమొద్దు అని, ఇదిగో ఇది అయితే నేను ఇస్తాను, లేదంటే ఇవ్వలేను అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. అందుకనేసి ఫైనల్ ప్రైస్ చెప్పాల్సి వస్తుంది. సో ఈ కట్టలో వచ్చేసి పిల్లలు ఒక 7 పిల్లలు దాకా ఉన్నాయి. గొర్రెలన్నీ నీట్గానే ఉన్నాయి. బయటికి కూడా తోలి చూపించున్న వీడియోలో ఒకసారి మీరు చూడొచ్చు. బయటికి తోలి మళ్ళీ లోపల తోలి పంపించడం జరిగింది. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర పల్లెల్లో అనేటివి మొత్తం ఒక 41 గొర్రెలు అనేటివి ఉన్నాయండి. 41 గొర్రెలు ఉన్నాయి, నెల్లూరు జుడిపి గొర్రెలు. వాటికి 7 పిల్లలు ఉన్నాయండి. ఈ 41 గొర్రె 7 పిల్లల్లో పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు. పళ్ళు పోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ గొర్రెని తీసేయవచ్చు. లేదంటే ఒక 7 తీసే ఒక 10 తీసేసి 30 అలా అయితే ఇవ్వను అనేసి చెప్పేస్తున్నారు ఆయన. మొత్తం కట్టగానే ఇస్తానని చెప్పినారు. 41 గొర్రెలకి 7 పిల్లలు ఉన్నాయి. మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. ధర విషయానికి వచ్చేటప్పటికి ఫైనల్ ప్రైస్ క్లీన్గా చెప్పేస్తున్నారు ఆయన. 25,500 అనేది ఫైనల్ అండి. ఇంకా బేరం ఏం లేదు. సో ఎందుకు ఆ బేరం లేదు అనేసి చెప్పారంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. సో కట్టలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. సో వాటిలో మీకు ఈ కట్ట నచ్చిందంటే సో ఇది ఫైనల్ ప్రైస్ ఇంత అనేసి చెప్పేయండి అన్న. మళ్ళీ పైకి బేరం చెప్పి కిందకి చెప్పి ఇలా ఎందుకు మాట్లాడుకోవడం. సో ఇంతకైతే నేను ఇవ్వగలను, సో ఇది నా ఫైనల్ ప్రైస్ అనేసి ఆయన తేల్చి చెప్పేస్తున్నారు. 25,500కి 2 గొర్రెలు అన్నమాట. జత వచ్చేసి 25,500. 7 పిల్లలు అనేటివి కాళ్ళ కింద వస్తాయి. గొర్రెలు మీకు జంపులు జాళ్ళు బాగానే కనిపిస్తున్నాయి. సో మొత్తం 41 గొర్రెలు 7 పిల్లలు, 30, 20 అయితే ఇవ్వను అనేసి చెప్పినారు. మొత్తం కట్టగా కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అనేసి ఆయన చెప్పినారు. నువ్వు రావాలన్నా కానీ బేరాలు ఏం పెట్టుకోబాక, 25,500 అయితే ఇస్తాను, లేదంటే ఇవ్వను అనేసి తేల్చి చెప్పేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. గొర్రెలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. వాటికి 7 పిల్లలు ఉన్నాయి. మిగతా గొర్రెలు సూడి మీద ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర పల్లెల్లో రైతు వారిగా ఈ కట్ట అనేది ఉంది. 25,500 అనేది ఫైనల్ బేరం అండి. బేరం అనేది లేదు, అది గుర్తు.